MR cable TV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల గుడిపాటి గడ్డలో దారుణ హత్య. మనోహర్ అనే యువకుడిని కొట్టి చంపిన పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన దుర్గాప్రసాద్. ప్రజా సమస్యలను వేగవంతంగా పరిష్కరించింది. 307 వినతులు ప్రతి సమస్యను క్షుణ్ణంగా చదివి అర్థవంతమైన ఎండోన్మెంట్ ఇవ్వండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గన్యా. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాద లడ్డులో కల్తీ నెయ్యి వాడి హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని కఠినంగా శిక్షించాలి. మహారాష్ట్రలోని షిరిడీ సాయిబాబా ఆలయం నమూనాతో నంద్యాలలో తొలిసారిగా బాబా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు భక్తులు. రాయలసీమ విశ్వవిద్యాలయ అంతర్ కళాశాల shuttle badminton tournament national degree కళాశాల విద్యార్థులు రన్నర్ ట్రోఫీ అభినందించిన డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. పింఛన్ల పంపిణీపై జాగ్రత్తలు తీసుకోండి. ఉపాధ్యాయ అర్హత పరీక్షను పకడ్బందీగా నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఫిర్యాదుల పునరావృతం కాకుండా చూడండి. విచారణ జరిపి చట్టపరిధిలో న్యాయం చేస్తాం. జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా. యోగాచార్యులు రాపర్తి రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన యోగా గురువు దామోదర్ రెడ్డి. స్థానిక గుడిపాటి గడ్డలో పెయింటర్ సాయి మనోహర్ను మిత్రుడు దుర్గాప్రసాద్ కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. సాయి మనోహర్ సెల్ పాయింట్ నిర్వాహకుడు దుర్గాప్రసాద్ మంచి స్నేహితులు. అయితే వివాహేతర సంబంధం వల్ల వీరి మధ్య కొంతకాలంగా విభేదాలున్నాయి. ఇద్దరు అర్ధరాత్రి తప్పతాగి ఘర్షణ పడ్డారు. ఆగ్రహంతో సాయి మనోహర్ మోకాలపై కత్తితో పొడిచాడు దుర్గాప్రసాద్. తర్వాత ఇద్దరు ఘర్షణ పడే క్రమంలో సాయి మనోహర్ మెట్లపై నుండి పై అక్కడే మృతి చెందాడు. సాయి మనోహర్ మృతదేహానికి పోలీసులు నంద్యాల జీజీహెచ్కు తరలించారు. హత్యకు పాల్పడ్డ దుర్గాప్రసాద్ 1 టౌన్ పిఎస్లో లొంగిపోయాడు. వివాహేతర సంబంధమే కారణమని కేసు నమోదు చేశామన్నారు సిఐ సుధాకర్ రెడ్డి. ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం ద్వారా స్వీకరించిన ప్రజా వినతులను క్షుణ్ణంగా పరిశీలించి సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ అలాగే పీజీఆర్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొని జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. Joint collector C Vishnucharan, DRO A Padmaja, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వినతులను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజా ఫిర్యాదులను సీఎం స్వయంగా మానిటర్ చేస్తున్న నేపథ్యంలో నాణ్యతతో ఫిర్యాదులను పరిష్కరించాలన్నారు. జిల్లాలో 84% ఫిర్యాదులను పరిష్కరించారని, నంద్యాల అర్బన్, రూరల్, పాణ్యం మండలాల్లో అధికంగా పెండింగ్ ఎక్కువగా ఉందని, మండల స్థాయి సిబ్బంది ప్రత్యేక దృష్టి సారించి క్లియర్ చేసేలాగా చర్యలు తీసుకోవాలన్నారు. కొన్ని మండలాల్లో ఫిర్యాదులను పీజీఆర్ఎస్ వెబ్సైట్లో చూడడం లేదని, చూడడానికి కూడా ఇబ్బంది ఎందుకు పడుతున్నారని కలెక్టర్ అధికారులను ప్రశ్నించారు.
కూర్చోబెట్టండి. 6,000 వస్తుందా లేదా? మరి ఎందుకయ్యా తీసుకొస్తారు? 15,000 మెడికల్ పెన్షన్ రావాలంటే మేమే ఇస్తాము చెప్తున్నాం పదే పదే. అవి రావు, ప్రభుత్వం అనౌన్స్ చేసినప్పుడు ఇస్తామని చెప్తూ ఉన్నాము. డిఎంఎన్హెచ్ఓ గారు, సూపరింటెండెంట్ జీజీహెచ్ ఎవరు ఆక్రమించేశారు? మీరు ఆర్డీఓ డౌన్ కూడా కలవండి. ఇది ఆమె సొంత స్థలమా? మీ ప్రైవేట్ ల్యాండా? అవుట్ సైడ్ వేరే దానికి అలా ఇవ్వరు. సాగు చేసుకున్నది వేరే పర్పస్ ఇవ్వరు.
నమస్తే మేడం.
చేసేసేయండి. సూపరింటెండెంట్ గారికి చెప్పి సర్టిఫికెట్ తీసుకోండి.
అతను ఒకతను పగలగొట్టేమంటే వాళ్ళు ఇతను పగలగొట్టాడంట.
మరి మీరు కూడా ఆక్రమించుకున్నారంట కదా.
లోకాయుక్తకు కూడా రాసి పంపించాను మేడం. మేడం, అది యూనిఫామ్గా ఉండాలి మేడం. అంత పగలగొట్టి మరీ పగలగొట్టాలి వీళ్ళు.
ఆ మెట్లు ముందు నువ్వు తీసేసి అప్పుడు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి వాడి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని, హిందూ దేవాలయాలను ధార్మిక సంఘాలకు అప్పచెప్పాలని, అన్యమత ఉద్యోగస్తులను దేవాలయ విధుల నుండి తొలగించాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ అన్ని ధార్మిక, వ్యాపార, కుల సంఘాలను కలుపుతూ సోమవారం ఉదయం భారీ నిరసన ర్యాలీ చేపట్టింది. ఈ నిరసన ర్యాలీలో పట్టణంలోని పలు కుల సంఘాల నాయకులు బోయా పులికొండన్న, గిద్దలూరు మధుసాయి, విజయచంద్రుడు, గంజి వెంకటేశ్వర్లు మరియు ధార్మిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు చంద్ర మౌలీశ్వరి రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్త నిరసన ఉద్యమంలో భాగంగా చేపట్టిన ఈ ఉద్యమాన్ని లక్ష్య సాధన దిశగా తీసుకువెళ్లే వరకు విశ్రమించబోమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, బజరంగ్ దళ్ రాష్ట్రకరణ పోలేపల్లి సందీప్ తదితర నాయకులు పాల్గొన్నారు.
దేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం కూడా చాలా అవాక్కైన సంఘటన తిరుమలలో ప్రసాదం యొక్క అపవిత్రత గురించినటువంటి అనేక కథనాలు. అయితే హిందూ సమాజం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే విశ్వ హిందూ పరిషత్ మొత్తం యావత్ ప్రపంచంలోని హిందువులకి ఒక ప్రతినిధిగా ఈ విషయంలో గత అనేక సంవత్సరాల నుంచి కూడా ఒక డిమాండ్ ప్రథమంగా చేస్తూ వచ్చింది. దేవాలయాలన్నీ కూడా ప్రభుత్వం యొక్క గుప్పిట్లోంచి తీసేసి హిందూ ధార్మిక సంస్థలకి అప్పగించాలి. అప్పుడు మాత్రమే దేవాలయాల్లో ఆగమ శాస్త్రం ప్రకారం అన్ని క్రియలు కూడా జరుగుతాయని అనేక సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తున్నాం. ఎప్పుడైతే దేవాలయాలు రాజకీయ పునరావాస క్షేత్రాలుగా మారిపోయాయో దానివల్ల వచ్చిన వైపరీత్యం ఇది. కాబట్టి మిగిలిన మైనారిటీ మతాలకి ఏ విధమైన స్వేచ్ఛ ఉందో అలాగే హిందువులందరికీ కూడా మన మన దేవాలయాన్ని మనమే నిర్వహించుకోవాలి. ఇది మన యొక్క ప్రధానమైన డిమాండ్. రెండవది, అలాగే దేవాలయాల్లో ఎవరైతే ఇతర మతస్థులు ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే ఇతర సంస్థలకి, ఇతర డిపార్ట్మెంట్స్ తొలగి ట్రాన్స్ఫర్ చేసి కేవలం హిందువులను మాత్రమే ఇక్కడ ఉంచాలి. ఈ హిందూ ధర్మ సంస్థలన్నిటికీ కూడా మన దేవాలయాల యొక్క పరిరక్షణ అప్పగించాలనే ఉద్దేశంతో యావత్ భారతదేశంలో కూడా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఉద్యమిస్తుంది. మనం ఇంకా హిందూ సమాజం మీద ఎలాంటి ఆక్రమణలు జరగకుండా, ఎలాంటి దురాక్రమణలు జరగకుండా ఉండాలంటే మనమందరము తప్పనిసరిగా భుజం భుజం కలిపి మన కులాన్ని మనం మర్చిపోయి మనమంతా హిందువులమనే స్పృహతో మనం ఉన్నప్పుడు మాత్రమే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోగలుగుతాం, మన దేవీ దేవతలను పూజించుకోగలుగుతాం, మన పండుగలు మనం హ్యాపీగా చేసుకోగలుగుతాం, మన దేవాలయాన్ని మనం రక్షించుకోగలుగుతాం. గోవిందా గోవిందా!
లో హిందూ బంధువులకు ఈరోజు చలనం చేసేటట్టు చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనము ఈ ధర్నా చేస్తే ఇంతమంది వచ్చేది. మన భారతదేశంలో 130 కోట్ల మంది ఉన్నాము. 130 కోట్ల మంది హిందువులమే. కుల మతాలు అనేది మనం పెట్టుకున్నాము. ఈ లడ్డు వివాదం అనేది కూడా రోజు ఒక హాట్ టాపిక్ అయింది. లడ్డు వివాదం కావాల్సింది మనకు లడ్డు వివాదం కాదు, మన హిందువులకు న్యాయం జరుగుతుందా లేదా ముందు అది కావాల్సింది. ధర్మో రక్షిత రక్షిత. మన ధర్మము మనం కాపాడుకున్నప్పుడు మనం హిందువులం అనేది నిరూపించుకుంటాము. ఏ చిన్న కార్యం అనే కానీ కూడా మనం హిందువులం ఏకతాటిపై నడిస్తే ఏమి ఉండదు. ఇప్పుడు చంద్రమౌళేశ్వరన్ అన్న కొన్ని విషయాలు మాట్లాడినాడు, చాలా క్లియర్ గా మాట్లాడినాడు. హిందూ దేవాలయంలో హిందూ పట్ల ధర్మం పట్ల అవగాహన ఉండే వాళ్ళకే ఆ దేవాలయంలో కమిటీలను ఏర్పాటు చేయాలి. కానీ ఎవరైతే డబ్బులు ఇస్తే వాళ్ళ కమిటీలలో ఏర్పాటు చేయడము, ఒక హిందూ ధర్మం రోజు రోజుకు దిగజారిపోతుంది. కాబట్టి పెద్దలకు, రాజకీయ నాయకులకైతే ఎవరైనా అధ్యక్షుల వారికి ఎవరైనా సరే, మేము ఒక యాదవ సంఘం అని కాదు, సంఘాలు వేరు. మనము నీది ఏ కులమయ్యా అంటే మనది హిందూ కులము, హిందూ కులం అని రావాలా. I'm Indian. మనం ఎవరైతే మన హిందూ కులాన్ని గౌరవిస్తామో, మనం ఉదయం లేస్తే మన పిల్లలను హిందూ దేవాలయం తీసుకుపోయి ఎట్లా మనము ఆచరణ చేయాలనే ధర్మాన్ని ఎప్పుడైతే పాటిస్తామో ఆ రోజే నిజమైన హిందువులు అంటాము. ఈ రోజు ఏదో లడ్డు వివాదం వచ్చిందని మనం రోడ్డు మీదకి రావడం కాదు. మన భారతదేశంలో మన హిందువులకు ఎంత సముచిత న్యాయం జరుగుతుంది అనే క్వశ్చన్ మార్కు ప్రతి ఒక్క హిందువుడు వేసుకుంటే అప్పుడు ఆ రోజు మన దేశానికి ఏ రాజకీయ పార్టీలైనా న్యాయం చేసినట్టయితే అది. దయచేసి గౌరవించి మనం హిందువులారా ఏకం కాండి. మనము ఈ ఏకం కాకపోతే రాబోయే కాలంలో పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. మనం అంతా హిందువులమే, కుల మతాలు అనేది లేనే లేవు. దయచేసి భావించి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మహారాష్ట్రలో షిరిడి సాయిబాబా ఆలయం నమూనాతో ఏపీలో తొలిసారిగా బాబా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు భక్తులు. బొమ్మల సత్ర ప్రాంతంలో 12 ఏళ్ల నుండి కొలువు తీరిన భక్తులు పూజలను అందుకుంటున్నారు. షిరిడి సాయిబాబా ఆధునీకరించిన ఆలయాన్ని వచ్చే నెల ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు భక్తులు. ఈ కార్యక్రమానికి బెంగళూరు ద్వారకా పీఠాధిపతి నారాయణ విద్యానారాయణ తీర్థస్వామి, శంకరాచార్య స్వామీజీ హాజరు కానున్నారు. ఈ ప్రారంభోత్సవ వేడుకలు వచ్చే నెల 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు నిర్వహించనున్నారు. చివరి రోజైన 17వ తేదీ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలను నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. రాయలసీమ విశ్వవిద్యాలయ అంతర కళాశాల పురుషుల షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నందు నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు రన్నర్స్ ట్రోఫీని సాధించినట్లుగా నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ తెలియజేశారు. సెప్టెంబర్ 29వ తేదీన నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు నిర్వహించిన రాయలసీమ విశ్వవిద్యాలయ అంతర కళాశాల షటిల్ బ్యాడ్మింటన్ విభాగం నందు తమ కళాశాల విద్యార్థులు ఎన్ఎస్ న్యామతుల్లా ఏ ఫైనల్ ఇయర్, అలాగే K Rohit Karthik BCA second year ఉత్తమ ప్రతిభను కనపరిచి యూనివర్సిటీ రన్నర్స్ గా నిలిచినట్లుగా తెలిపారు. విజేతలకు ఆయన అభినందనలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలను సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Venugopal, incharge physical director Mohammed Rafi పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్స్లో శ్రీ రాయలసీమ యూనివర్సిటీ వారు నిర్వహించిన ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్స్ నందు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ 29/9 అనగా ఆదివారం రోజు నిర్వహించబడిన ఈ టోర్నమెంట్లో రన్నర్స్గా రాబడ్డారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. యూనివర్సిటీ తరఫున స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో క్యాంపస్లో ఈ యొక్క షటిల్ బ్యాడ్మింటన్స్ను నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో దాదాపు 6 విద్యా సంస్థల నుంచి టీమ్స్ పాల్గొన్నాయి. అందులో ఈ మా కళాశాల నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు రన్నర్స్గా ఎంపిక అయ్యారు. విన్నర్స్గా మరి హోస్ట్ కాలేజ్ మాత్రమే ఇక్కడ తేల్చబడిందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మా నేషనల్ డిగ్రీ కళాశాల తరఫున ఈ యొక్క టోర్నమెంట్స్లో పాల్గొన్న విద్యార్థులు ఇరువురు, Mister NS Nyamatullah from third BCA, అలాగే Mister P Rohit Kumar Karthik from second BCA. ఈ ఇరువురు విద్యార్థులు BCA చదువుతున్నారు. వీరిరువురు కలిసి టీమ్గా ఈ యొక్క గేమ్లో పాల్గొనడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా న్యామతుల్లా గత సంవత్సరంలో కూడా ఇదే కళాశాల నుంచి మరి టోర్నమెంట్స్లో పాల్గొన్నాడు. అంతేకాకుండా అప్పుడు కూడా రన్నర్స్గా ఎంపిక చేయబడ్డారు. తర్వాత ఇంటర్ యూనివర్సిటీకి కూడా వెళ్ళి పాల్గొనే అవకాశం కూడా ఈ విద్యార్థికి లభించింది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సంవత్సరం కూడా తిరిగి వీరిరువురు పాల్గొన్నారు. ఇరువురులో ఏ ఒక్కరికైనా కానీ ఖచ్చితంగా ఇంటర్ యూనివర్సిటీలో పాల్గొనే అవకాశం వస్తుందని చెప్పి ఆశాభావాన్ని తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా వీరు ఖచ్చితంగా మంచిగా ఈ గేమ్ను బాగా ఆడి సరైన స్థానాన్ని పొందగలరు అని చెప్పి ఆశాభావాన్ని నేను వ్యక్తపరుస్తున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన ఈ యొక్క రన్నర్స్ నేషనల్ డిగ్రీ కళాశాల రన్నర్స్గా నిలవడం అనేది ఇది కంటిన్యూస్గా రెండవసారిగా మారిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. గత సంవత్సరంలో కూడా రన్నర్స్గానే పిల్లలు రాణించారు. మరి ఈ సంవత్సరం కూడా తిరిగి అదే స్థానాన్ని పొందారు. కనీసం వచ్చే సంవత్సరానికి ఈ టీం రన్నర్స్ నుంచి విన్నర్స్గా ఎదగగలదని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తపరుచుకుంటూ, మరి వారికి ఎంకరేజ్మెంట్ అందజేసిన వారి యొక్క తల్లిదండ్రులకు, మరి ముఖ్యంగా వారి మెంటార్స్కు, అలాగే కళాశాల తరఫున ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్ఛార్జ్ మరి ప్రిన్సిపల్ గారికి అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి విద్యార్థులకు ప్రత్యేకంగా ఖచ్చితంగా ఈ యొక్క గేమ్స్, స్పోర్ట్స్ అనేవి జీవితంలో ఉపయోగపడే అంశాలు. అందులో ఏదో ఒకటి తను బాల్యం నుంచి ఎంపిక చేసుకున్న వాటిలో ఏదో ఒకటి అందరూ రాణించలేరు, కొద్దిమంది మాత్రమే రాణిస్తారు. ఇది కేవలం వచ్చేసి ఎవరి కోసము మేము ఆడుతున్నాం అనేది కాకుండా వారు వారి ప్రతిభను స్వతహాగా చాటుకోవడానికి ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశీయ పరంలో కూడా ఎక్కడ వెళ్ళినా కూడా వారు వారి యొక్క గేమ్లో రాణించబడేటట్టుగా ఉండాలని చెప్పి గెలుపు ఓటముల గురించి ఆలోచించకుండా ఈరోజు రన్నర్స్ అయిన వాళ్ళు రేపు విన్నర్స్ కారని ఎలాంటి ఇది లేదు. కాబట్టి ఏంటి రన్నర్స్ వచ్చామని చెప్పి నిరుత్సాహపడకుండా విన్నర్స్ అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా వచ్చేసి.
నంద్యాల జిల్లా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పింఛన్ల పంపిణీపై అత్యంత జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు పింఛన్దారులందరికీ మంగళవారం సాయంత్రంలోగా 100% పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ, ఉపాధ్యాయ అర్హత పరీక్ష, స్వర్ణాంధ్ర యాక్ట్ 2047, ఫ్రీ హోల్డ్ భూముల పరిశీలన తదితర అంశాలపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. Joint collector C Vishnucharan, DRO Padmaja, special deputy కలెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద జిల్లాలో 2.18 లక్షల మందికి 92 కోట్ల రూపాయలు పంపిణీ చేయాల్సి ఉందని, ఇందుకు సంబంధించి నగదును డ్రా చేసుకుని మంగళవారం ఉదయం 6 గంటల నుండే లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. సాధ్యమైనంత వరకు అదే రోజు సాయంత్రంలోగా 100% పంపిణీ పూర్తయ్యేలాగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నగదు బట్వాడా పంపిణీ విషయంలో అత్యంత జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ఎలాంటి నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించకూడదన్నారు. పెన్షన్ పంపిణీకి సంబంధించి లబ్ధిదారులు మరణించిన, వలసలు వెళ్లిన సంబంధిత అధికారులు మొత్తాలను గత 3 నెలల నుంచి తిరిగి జమ. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఫిర్యాదుల నుంచి 86 ఫిర్యాదులను స్వీకరించారు. ఇక ఈ సందర్భంగా ప్రజలిచ్చిన ఫిర్యాదులపై పూర్తి స్థాయి విచారణ జరిపి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. చట్టపరిధిలో చట్టపరంగా ఉన్న సమస్యలకు తక్షణమే పరిష్కారం చూపాలని, ఫిర్యాదులను మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని, ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని, సంబంధిత అధికారులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి చట్టపరిధిలో ఫిర్యాదుదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా నడవలేని ఒక వ్యక్తి ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్దకు ఫిర్యాదు చేయడానికి రాగా జిల్లా ఎస్పీ కాన్ఫరెన్స్ హాల్ నుండి బయటకు వచ్చి ఫిర్యాదు యొక్క సమస్యలను అడిగి తెలుసుకుని చట్టపరిధిలో సత్వరమే న్యాయం చేయవలసిందిగా అధికారులను ఆదేశించారు.
నంద్యాల పట్టణం టెక్కే భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు సోమవారం యోగాచార్యులు రాపర్తి రామారావు జయంతి వేడుకలను యోగా గురువు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగాచార్యులు రాపర్తి రామారావు జీవిత విశేషాలను, వారితో తమ అనుభవాలను ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న అతిథులు తెలిపారు. మాంగం వెంకటేశ్వర్లు, భావనా శివ మహేష్, డాక్టర్ సహదేవుడు, యోగా శిక్షకుడు జగన్మోహన్ రెడ్డి సమస్త సభ్యులు పాల్గొన్నారు.
Madam madam.
మంత్ర పుష్పముంచినాను. మాయానే గుణము తీసి మల్లె పూల మాల చేసి మంచిదాని మనసు నిలిపి మంత్ర భారతం.
అన్ని ఆశ్రమాలు తిరిగేవారు. తర్వాత శాంతాశ్రమంలో భక్తులు ఆశ్రమం కట్టించినారు. నన్ను పిలుచుకుపోయినాడు. అప్పుడు ఏమీ లేదు, కరెంటు కూడా. తర్వాత ఎప్పుడు పోయేవారు. తర్వాత ఈ గురుగారిని ఇక్కడ, ఎందుకంటే దామోదర్ గారు అక్కడ పైనుంచి ఎక్కువ ఉండేవారు. వాళ్ళ తండ్రి గారు అక్కడ వదిలిపెట్టినారు దామోదర్ గారిని. తర్వాత ఇక్కడ సభ్యులకు గురుగారిని అంత దూరం ఒకసారి పోవాలంటే చాలా కష్టం అని చెప్పి ఈ గురుగారిని నంద్యాలకు ఇక్కడ సెంటర్ ఓపెన్ చేయాలని చెప్పి, మా తండ్రి గారు ఇక్కడ నేను స్థలం ఇస్తాను, మీరు పెట్టండి అని చెప్పి దామోదర్ సార్ భయపడినా కూడా గురుగారిని ఒప్పించి ఆ స్థలం ఏర్పాటు చేసినారు. చెప్పాలంటే ఇంతమందిని నిజంగా దామోదర్ గారు గురువును తీర్చుకున్నారు. ఎందుకంటే గురువుతో గురు శిష్యుడు ఎటువంటి ప్రచారం చేయడము వల్ల గురువులను తీర్చుకున్నట్లయితుంది. తర్వాత సరస్వతి గారు నేను ఏదో ఒకటి చేయాలా, నేను కూడా తీర్చుకోవాలా గురువు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల గుడిపాటి గడ్డలో దారుణ హత్య. మనోహర్ అనే యువకుడిని కొట్టి చంపిన పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన దుర్గాప్రసాద్. ప్రజా సమస్యలను వేగవంతంగా పరిష్కరించండి. 307 వినతులు, ప్రతి సమస్యను క్షుణ్ణంగా చదివి అర్థవంతమైన ఎండోన్మెంట్ ఇవ్వండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి గణ్య. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాద లడ్డులో కల్తీ నెయ్యి వాడి హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వారిని కఠినంగా శిక్షించాలి.
మహారాష్ట్రలోని షిరిడీ సాయిబాబా ఆలయం నమూనాతో నంద్యాలలో తొలిసారిగా బాబా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు భక్తులు. రాయలసీమ విశ్వవిద్యాలయ అంతర్ కళాశాల shuttle badminton tournament national degree కళాశాల విద్యార్థులు రన్నర్ ట్రోఫీ అభినందించిన డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్. పింఛన్ల పంపిణీపై జాగ్రత్తలు తీసుకోండి. ఉపాధ్యాయ అర్హత పరీక్షను పకడ్బందీగా నిర్వహించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఫిర్యాదుల పునరావృతం కాకుండా చూడండి. విచారణ జరిపి చట్టపరిధిలో న్యాయం చేస్తాం. జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా. యోగాచార్యులు రాపర్తి రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన యోగా గురువు దామోదర్ రెడ్డి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరణ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.